Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. సరస్వతి నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. రాబోయేటువంటి డిసెంబర్ మాస ఫలితాలు చూసినట్టయితే మార్గశిర మాసము ప్రారంభమవుతుంది. ఈ డిసెంబర్ మాసంలో మనకు మార్గశిర మాసంగా గోచరిస్తుంది. కాబట్టి ఈ మాసంలో గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా మనకు ఈ గ్రహస్థితిలో వక్రగతైనటువంటి గురువు వీక్షణ మేషం మీద వృషభ రాశిలో సంచారం చేస్తూ, అట్లానే కుజుడు కర్కాటక రాశిలో సంచారము, కేతు కన్యారాశిలో సంచారము, రవి వృశ్చిక రాశిలో సంచారము, బుధుడు కూడా వృశ్చిక రాశిలో సంచారము, అట్లాగే శుక్రుడు ధనస్సు నుంచి ఈ యొక్క మకరానికి సంచారం చేస్తూ, శని కుంభరాశిలో ఉండడం, ఇక రాహు మీనంలో ఉండడం, ఇది గ్రహ సంచారం చూసినట్టయితే చంద్రుడు ప్రతి రో రెండు రోజులకి ఒకసారి మారటం జరుగుతూ ఉంటుంది. కుంభరాశికి ఈ యొక్క డిసెంబర్ మాసం మార్గశిర మాసం ఫలితాలు చూసినట్టయితే ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం నాలుగు పాదాలు, అట్లాగే ఈ యొక్క పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు కుంభరాశిలో. ఈ యొక్క కుంభరాశి యొక్క గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా జన్మంలో శని గోచారంలో, ద్వితీయ స్థానంలో రాహు, అట్లనే చతుర్థ స్థానమందు గురువు, అట్లాగే కుజుడు షష్ఠ స్థానమందు సంచారము, అష్టమంలో కేతువు, అట్లానే వీరికి శుక్రుడు పన్నెండు, ఏకాదశంలో రవి, తర్వాత దశమంలో బుధుడు. ఈ యొక్క సంచారం చూస్తే కుంభరాశి వారికి ముఖ్యంగా జన్మస్థ శని సంచారం వల్ల శిరోవేదన కొంతవరకు ఉంటుంది. ప్రతి కార్యాలు తలచిన కార్యాలు ఆటంకపడటం అనేది గోచారంగా లాభిస్తుంది. ఈ విధంగా ఎంతవరకు మీకు తలంచిన కార్యాలు నెమ్మదిగా గడుస్తున్నాయో కొంతవరకు వేగవంతమయ్యే అవకాశం కూడా ఉన్నది. ఎందుకంటే చాలా మటుకు నవగ్రహాల్లో కొంత అనుకూలమైనటువంటి అంశాలు అన్ని గ్రహాలలో ఉన్నాయి కాబట్టి నవగ్రహాల్లో ముఖ్యంగా చెప్పాలంటే మీకు ప్రతికూలమల్లా ఒక్క రాహువు కేతువే, మిగతా శుక్రుడు కానీ అట్లాగే మళ్ళీ రవి కానీ సూర్యుడు కానీ బుధుడు కానీ ఇవన్నీ కూడా అనుకూలమైనటువంటి గ్రహాలే. కుజుడు కూడా ఆరులో ఉన్నాడు. అంటే రుణాలు కొత్త అయినటువంటి నూతన గృహారంభ గృహ ప్రవేశాదులకు కానీ నూతనమైనటువంటి రుణాలు తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వివాహాది శుభ కార్యక్రమాలకు కూడా కొంత సానుకూలమయ్యే అవకాశం ఉంటుంది. కొందరికి మాత్రమే, అందరికీ ఉండదు. కొందరికి సానుకూలమయ్యే అవకాశం ఉంటుంది వివాహాది శుభ కార్యక్రమాలకి. ఈ ద్వితీయంలో రాహు వల్ల ధనాదాయం కొంతవరకు స్తబ్దుగా ఉండటం, వచ్చిన ధనం వచ్చినట్టుగా ఖర్చు అవ్వటం అనేది కొంతవరకు కలిగే అవకాశం ఉంటుంది.
కొద్దిగా అంటే ఎక్కువగా ఖర్చుల్ని ఆదాయం మించిన ఖర్చులు పెట్టడం అనేది కొద్దిగా తగ్గించుకోవడం అనేది మంచిది. ఈ గురువు చతుర్థ స్థానం సంచారం వల్ల కొంతవరకు జ్ఞాతుల వల్ల కానీ సొంతంగా ఇంట్లో ఉండేటువంటి వారు కానీ ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది వారి ద్వారా. కాబట్టి వాళ్ళని సానుకూలం చేసే అవకాశం కొంతవరకు తెచ్చుకోండి. అట్లనే కుజుడు మీకు ఆరులో గురుడు యొక్క రుణ రోగాదులు ఏవైతే ఉన్నాయో ఆ రుణ రోగాదులు కూడా అన్నీ అనుకూలమయ్యేటువంటి అంశంగా గోచరిస్తుంది. కానీ సంతానం మాత్రం మొండిగా వ్యవహరించే అవకాశం ఉంటుంది. సంతానానికి సంబంధించి జాగ్రత్తలు చూడడం అవసరం. మొండిగా వ్యవహరిస్తే వాళ్ళని ఎలా అదుపులో పెట్టుకోవాలా ఆలోచించాల్సినటువంటి విషయంగా గోచరిస్తుంది. కాబట్టి మొండి విషయాలకి దూరంగా ఉండేట్టుగా ప్రయత్నం చేయండి వాళ్ళని. అట్లానే కేతు అష్టమ స్థాన సంచారం వల్ల ఆకస్మిక ధనలాభాలు, ఆకస్మిక ప్రయాణాలు, అన్నీ అప్పటికప్పుడు ప్రయాణాలు జరగటం, కొన్ని నిర్ణయాలు కూడా ఆకస్మికంగా చేసుకోవటం వల్ల కొంత లాభం అనే అవకాశం ఉంటుంది. కొంత నష్టం ఏంటంటే అప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకొని అప్పటికప్పుడు వెళ్ళటం వల్ల కొంత నష్టంతో కూడుకున్నటువంటి లాభాన్ని చేకూరుస్తుంది. అట్లనే బుధుడు మీకు దశమ స్థానంలో ఉండటం వల్ల వృత్తిరీత్యా చేసేటువంటి వ్యవహారాలు కానీ వ్యాపారంలో కానీ అనుకూలమైన అవకాశం ఉంది. సామ్రాజ్యాన్ని విస్తరించే అవకాశం ఉంటుంది. వ్యాపారమైన వృత్తిరీత్యా చేసేటువంటి వాడు విస్తరించే అవకాశం ఉంటుంది. ఏకాదశంలో రవి ఉండటం వల్ల ప్రతిదీ అప్రతిహతంగా ముందుకు వెళ్తూ ఉంటారు. ఏదైనా కానీ అంటే కుంటుపడే అవకాశం అనేది ఎక్కడా కనపడటం లేదు. ఒక సూర్యుడు యొక్క కాంతి ఏ విధంగా వలయం ఉంటుందో ఆ కాంతి వలయంలాగా పుంజుకుంటూ ఉంటారు ప్రతి విషయం, ఈవెన్ ఏల్నాటి శని ప్రభావం ఉన్నా కూడా. కాబట్టి మొత్తం మీద ప్రతికూలంగా ఉండేటువంటి గ్రహాదుల్లో శుక్రుడు పన్నెండులో ఉండడం వల్ల దుర్వ్యసనాలకు లోనే అవకాశం ఉంటుంది. వాటికి జాగ్రత్తగా ఉండండి. మత్తు పానీయాలు కానీ అనేకమైన విందు వినోదాలు పాల్గొనేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. వాటికి బానిస కాకుండా ఉండండి. ఇవి ముఖ్యంగా మీరు ఈ మాసంలో కొంత జాగ్రత్తలు తీసుకొని కొంత బాగుండే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఈ కుంభరాశి వారికి శని యొక్క ప్రభావం ఒక్కటే జన్మంలో ఉన్నాడు. మూల త్రికోణం కుంభరాశి స్వక్షేత్రమైనా కానీ నెమ్మదిగా కదిలేటువంటి గ్రహం కాబట్టి స్తబ్దుగా ఉంటుంది. కాబట్టి దాని నుంచి బయటపడటానికి కానీ నువ్వులతో దానం చేయడం కానీ, అఘోర పాశుపత హోమం కానీ, అయితే శివుడికి తదేకంగా ప్రదోషం ఏదైనా ప్రదోష కాలంలో అభిషేకం చేయటం వల్ల మంచి చేకూరే అవకాశం ఉంటుంది. మిగతా అన్ని గ్రహాలు సానుకూలంగా ఉన్నాయి. రాహు ద్వితీయ స్థానంలో ఉండటం వల్ల కొంతవరకు ఆ ప్రతికూల వాతావరణం బయటపడటానికి ఇంట్లో కానీ మళ్ళీ ఏదైనా గుడిలో కానీ పెరుగన్నాన్ని నివేదన చేయటం, లేదైనా మంగళవారం రోజు నిమ్మకాయ పులిహార నైవేద్యంగా పెట్టడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి ఈ యొక్క కుంభరాశి వారికి. కాబట్టి బ్రాహ్మడికి దాన ధర్మాదులు ఈ యొక్క వ్రతాదుల నియమాలు ఉంటే అవి పాటించటం అనే వల్ల మీకు మంచి కలిగే అవకాశం ఉంటుంది. శని యొక్క అవయోగాన్ని కూడా తీసేసే అవకాశం ఉంటుంది. ఈ యొక్క గ్రహస్థితి చూస్తే మనకు ముఖ్యంగా నవగ్రహాదుల్లో ఎటువంటి పరిణామాలు ఉంటాయి డిసెంబర్ మాసంలో చూసుకున్నట్టయితే ముఖ్యంగా రవి బుధులు సంచారం వృశ్చిక రాశిలో ఉండటం వల్ల కొంతవరకు ఈ మాసంలో విశేషంగా చెప్పుకోవాల్సిన విషయాలు ఏంటంటే ఏదైనా ఒక తెలియనటువంటి రహస్యాలు బయటపడే అవకాశం మాసంగా గోచరిస్తుంది. ఎవరికైనా కానీ ముఖ్యంగా దేశానికి సంబంధించి కానీ కొంత అంతులైన రహస్యాలు ఏవైతే ఉంటాయో ఆ రహస్య ఛేదనలో కొంత మెలకువ రావటం, అట్లనే వాటి యొక్క ప్రతిభా పాటవాలతో ఉండటము, తెలివి అంటే ఎక్కువగా వాటి ఇంటెలిజెన్సీ అంటాం కదా, ఆ ఇంటెలిజెన్సీ తనాన్ని చూపించుకుంటూ ముందటే మనం వేసేటువంటి ప్రతి అడుగుని కూడా అది మనకు కావచ్చు ప్రపంచ దేశాలైనా కానీ కొంత రహస్యంగా వర్తనం చేస్తూ వాళ్ళకి ఏది కావాలో అది తెలుసుకునేటువంటి మాసంగా గోచరిస్తుంది డిసెంబర్ మాసము దేశ గోచారం చూసుకున్నట్టయితే. అట్లాగే శని యొక్క వీక్షణ గురువు మీద, ఆ వక్ర దృష్టి ఉన్నటువంటి గురువు ఏదైతే ఉందో వీక్షణ జరుగుతుంది కాబట్టి కొంతవరకు ధార్మికమైనటువంటి ఆలోచన ఇవన్నీ కూడా ఈ యొక్క మాసంలో గోచరిస్తున్నాయి. అత్యంతంగా శీతలంగా ఉండే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. ఈ విధంగా మనం యొక్క గోచారం చూసుకున్నట్లయితే ఈ ఫలితాలన్నీ కూడా ముఖ్యంగా రహస్య ఛేదన, రహస్య వర్తనాలు అనేవి ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి దేశ గోచారంలో కనబడుతున్నాయి కాబట్టి ప్రతి దేశంలోనూ కూడా కొంత స్టింగ్ ఆపరేషన్స్ లాంటివి జరిగి వాటి నుంచి రహస్యాలు ఛేదన చేసే అవకాశం ఉంటుంది. ఇంకా అనేక రకాలుగా ఈ యొక్క ప్రపంచ దేశాలకి సాటిగా మన భారతదేశం కూడా అత్యధికంగా నిలబడే స్థానంగా గోచరిస్తుంది. భారతదేశ ఖ్యాతిని కొంతవరకు విదేశీయులు గమనించటం, తద్వారా వాళ్ళు కూడా స్వాగతించడం ప్రతి విషయాన్ని మనకు ఈ యొక్క మాసంలో గోచరిస్తుంది. అట్లానే క్రీడారంగంలో కూడా మంచి మెలకువలు వచ్చి కొత్తదైనటువంటి పుంతలు తొక్కే అవకాశం ఉంటుంది. క్రీడారంగంలో కొత్త ఆలోచనతో కొత్త ఆటలు కానీ అటువంటివన్నీ కూడా వచ్చే అవకాశం ఉంటాయి ఈ యొక్క డిసెంబర్ మాసంలో. కాబట్టి ఈ మాసము ప్రత్యేకంగా మనకు ముఖ్యంగా అత్యంత విలువైనటువంటి మాసం కూడా. ఎందుకంటే ప్రతి వారు కూడా, ప్రతి దేశం కూడా భారతదేశాన్ని ఆదర్శంగా తీసుకుని వాటి యొక్క రూపకల్పనలు, వాటి యొక్క ప్రతిభ పాటవాల్ని ప్రతి ఖ్యాతిని వహించేటువంటి మాసంగా ఈ రవిబుధుల కలయిక వృశ్చిక రాశిలో మనకు ఎంతగానో, మన దేశానికి ఎంతగానో ముఖ్యంగా తోడ్పడే అవకాశం ఉంటుంది ఈ మాసంలో.